తెలంగాణ రాష్ట్ర నీటి హక్కుల విషయంలో కాంగ్రెస్ సర్కార్ రాజీ పడే ప్రసక్తే లేదని నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి స్పష్టం చేశారు. అబద్దాలతో ప్రజాప్రభుత్వాన్ని బద్నాం చేసేలా హరీష్ రావు మాట్లాడుతున్నారని ఆయన ఆక్షేపించారు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో నాటి సీఎం కేసీఆర్ కృష్ణా, గోదావరి జలాల విషయంలో తక్కువ నీటి కేటాయింపులకు అంగీకరించి రాష్ట్రానికి అన్యాయం చేశారని ఆరోపించారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక సీతారామ, సమ్మక్క సారక్క ప్రాజెక్టులకు నీటి కేటాయింపులు సాధించామని స్పష్టం చేశారు. ఆల్మట్టి ప్రాజెక్టు ఎత్తు పెంపును అడ్డుకుని తీరుతామని ఉత్తమ్ కుమార్ రెడ్డి పునరుద్ఘాటించారు.
మరి మేడిగడ్డ, సుందిల్ల, అన్నారం బ్యారేజెస్ నుంచి ఒక్క చుక్క నీళ్లు లిఫ్ట్ చేయకుండా నిరుపయోగంగా రికార్డు స్థాయిలో వరి ధాన్యం పండింది తెలంగాణలో. రికార్డు స్థాయిలో కొనుగోలు చేయబోతున్నాం. హరీష్ రావు గారు ఏదేదో మాట్లాడాడు. నేను చాలా స్పష్టంగా చెప్తున్నా, గోదావరి జలాల విషయంలో గాని కృష్ణా జలాల విషయంలో గాని తెలంగాణ రాష్ట్రానికి మోసం, దగా జరిగిందంటే పదేండ్ల బీఆర్ఎస్ పరిపాలనలో కృష్ణా నదీ జలాల్లో, గోదావరి నదీ జలాల్లో మన నీటి హక్కులు కాపాడే విధంగా మరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో నేను ఇరిగేషన్ మంత్రిగా ముందుకు పోయిన విషయం తెలంగాణ ప్రజ ప్రజలందరూ గమనించాలి. ఏదో బదనాం చేయాలనే విధంగా ఏదో తప్పుడు మాటలు, అబద్ధపు ప్రచారం, అవాస్తవమైన ఆరోపణలు చేస్తుండు హరీష్ రావు గారు. బంకచెర్ల ప్రాజెక్టుకి తెలంగాణ ప్రభుత్వం వ్యతిరేకం, అన్ని విధాల చర్యలు తీసుకున్నాము. ఆల్మట్టి ప్రాజెక్టు ఎత్తు పెంచడానికి మేము వ్యతిరేకం. ఏ పార్టీ ఎక్కడ అధికారంలో సంబంధం లేదు. తెలంగాణ యొక్క నీటి హక్కులు కాపాడుకోవడానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గాని నేను గాని పూర్తి కట్టుబడున్నాం. చాలా సమర్థవంతంగా మన వాదనలు కేంద్ర ప్రభుత్వం ముందు, సుప్రీంకోర్టులో, ట్రిబ్యునల్లో వినిపించిన విషయం కూడా నేను మనవి చేస్తున్నా. ఏదో అబద్ధాలు ప్రచారం చేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్నో ముఖ్యమంత్రినో బదనాం చేసే ఈ అలవాటు హరీష్ రావు మానుకోవాలని చెప్పి నేను సలహా ఇస్తున్నా.